ధర్మ సమాజ్ పార్టీ ఒక లెటర్ రిలీజ్ చేసింది, press meet, press note. Dharma Samaj party B C S C ఎస్టీలకు ఎనభై శాతం రిజర్వేషన్లను కేటాయించాలి. తక్షణమే అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేటాయిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపి పంపించే నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. దానికి కొంతవరకు అభినందనలు. కానీ బీసీ జనాభాకు ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సరిపోవు. బీసీ జనాభాకు యాభై శాతం రిజర్వేషన్లను కేటాయించాలి. ఆ విధంగా అన్ని వర్గాలకు రిజర్వేషన్లను పెంచి నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. భారతదేశం మొత్తంలోనే ఎక్కడ లేని విధంగా తెలంగాణలో అత్యంత వెనుకబడి శతాబ్దాలుగా తిండికి, బట్టకి, భూమికి, మానవ గౌరవానికి దూరమై అగ్రవర్ణ భూస్వామ్య వ్యవస్థ పాదాల కింద నలిగిపోయి అణిచివేతకు గురై మరియు అత్యంత అత్యంత ఎక్కువ జనాభా కలిగి ఉన్న తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలకు తమిళనాడు రిజర్వేషన్స్ మోడల్ తరహాలో ఈ తెలంగాణలో కూడా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలన్నిటికీ ఎనభై శాతం రిజర్వేషన్లను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాని కొరకు వెంటనే అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచి ఇప్పుడున్న రిజర్వేషన్లు పెంచుతూ బీసీ ఎస్సీ ఎస్టీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో వారి వారి జనాభా నిష్పత్తి ఆధారంగా మరియు వారి సామాజిక వెనుకబడితనం ఆధారంగా ఎనభై శాతం రిజర్వేషన్లు కేటాయించాలి. అందులో భాగంగా బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కేటాయించాలి, ఎస్సీలకు ఇరవై శాతం రిజర్వేషన్లను కేటాయించాలి, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్లను కేటాయించాలి. మొత్తం కలిపి ఎనభై శాతం రిజర్వేషన్లను కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అసెంబ్లీని సమావేశపరిచి పైన చెప్పిన ఎనభై శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని వెంటనే పార్లమెంటుకు పంపించాలి. అంతటితో రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులుపుకోకుండా కేంద్ర ప్రభుత్వంతో యుద్ధం చేసి పార్లమెంటు మెడలు వంచి ఎనభై శాతం రిజర్వేషన్లను భారత రాజ్యాంగ రక్షణ గోడల మధ్య తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టించాలని, అంత పెద్ద పోరాటం కొరకై రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తన ముందున్న అన్ని ప్రాధాన్యాలను, ప్రాజెక్టులను పక్కన పెట్టి ఇదే అత్యంత మొదటి ప్రాధాన్యతగా స్వీకరించాలని కోరుతున్నాం. ఇందులో ఏమాత్రం నిర్లక్ష్యం, జాప్యం ప్రదర్శించిన ధర్మ సమాజ్ పార్టీ మరియు Telangana B C S C S T rights and రాజ్యాధికార జాకులు సంయుక్తంగా తెలంగాణ ప్రభుత్వంపై భారీ యుద్ధానికి తెరలేపుతుందని ప్రకటిస్తున్నాం. నోట్: ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి కేటాయిస్తున్న రిజర్వేషన్లో పది శాతం అగ్రవర్ణాలకు బంధించాలి. ఆ సరిహద్దు రేఖను దాటకుండా వారిని రక్షించాలని కోరుతున్నామని డిమాండ్ చేస్తున్నాం. ఇట్లు విశారదన్ మహారాజు, ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు, Bairi Srinivas Yadav, coordinator, Telangana B C S C S T rights and రాజ్యాధికార జాక్.
ఇంకా ఇప్పుడు ఇప్పుడు దీని మీద కొట్లాడు revanth reddy గారు. త్యాగం చేసినా నేను త్యాగం చేసిన ఏదో నీ భూములు పంచినట్టు, నీదో నీ నీది ఆస్తులు రాసిచ్చినట్టు, నీ సంపద మొత్తం తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు పంచినట్టు, నేను నేనే లాస్ట్ సి లాస్ట్ రెడ్డి సీఎంనేమో అంటున్నావు కదా, అది కాదు. నీకు దమ్ము ఉంటే గిది పంపు, ఇది అసెంబ్లీలో ముందు తీర్మానం చేసి దీన్ని పార్లమెంటుకు ఆమోదించేలాగా పోరాడు. అప్పుడు ఈ తెలంగాణలోని ఎస్సీల కోసం, బీసీల కోసం, ఎస్టీల కోసం నువ్వు నిజంగా త్యాగం చేసినోనివి అవుతావు, నిజంగా ఈ ప్రజల కోసం కొట్లాడినోనివి అవుతావు. ఇంకా ఇంత పెద్ద డిమాండుని, ఇంత పెద్ద ఆలోచనను ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణ ప్రజల ముందు చర్చకు పెట్టిండ్రు. ఓ ఇది సరైంది. నిన్నగాక మొన్న నన్ను నాకు ఒక యాదవ సోదరుడు ఫోన్ చేసిండు. ఏమడిగిండంటే ఈ ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషను అన్న ఇది అసెంబ్లీ అసెంబ్లీ స్థానాలకు కూడా వర్తిస్తుందా అని అడిగిండు. కాదది ఓన్లీ స్థానిక సంస్థల ఎన్నికలకు మాత్రమే ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ని ఈ తెలంగాణ ప్రభుత్వం చేయాలని పార్లమెంటుకు పంపింది. కానీ ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ ఏమంటున్నది, యాభై శాతం రిజర్వేషన్లను బీసీలకు ఇక్కడ స్థానిక సంస్థల్లో కావచ్చు, అక్కడ పార్లమెంట్లో కావచ్చు, ఇక్కడ అసెంబ్లీ స్థానాల్లో కావచ్చు. అసెంబ్లీ స్థానాల్లో యాభై సీట్లు బీసీలకు ఇవ్వాల్సిందే, స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో బీసీలకు యాభై శాతం కే వాటా ఇవ్వవలసిందే, దేశవ్యాప్తంగా కూడా ఉన్న బీసీలకు యాభై శాతం పార్లమెంట్ స్థానాలు కేటాయించవలసిందే అని ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. దానికోసం కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఒక యుద్ధం కూడా చేయబోతున్నట్టు కూడా ఈ ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు పార్టీ అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నట్టు చెప్పిండ్రు. దీంట్లో యాదవులు కలిసి రావడం సంతోషమయ్యా. యాదవులు రెండో పెద్ద కులంగా తెలంగాణలో ఉన్న యాదవులు ఈ డిమాండ్ తోటి కలిసి రావడం సంతోషం. దాంతోపాటు ముదిరాజులు కలిసి రావాలి, ఎందుకంటే బీసీలో పెద్ద కులం ముదిరాజు, ముదిరాజులు కలిసి రావాలి. ఆ తర్వాత పెద్ద కులంగా ఉన్న యాదవులు కలిసి వస్తున్నారు. ఆ తర్వాత మూడో పెద్ద కులంగా ఉన్న గౌడవారు కూడా కలిసి రావాలి. మీరు గనక తీన్మార్ మల్లి కానీ మాయలో పడితే ముదిరాజులు, గౌడ్లు, యాదవులు మీ హక్కులు మొత్తం వాళ్ళు దొబ్బుకపోతారు, మల్లిగానోళ్ళు దొబ్బుకపోతారు. ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళు ఉండవలసిన దానికంటే ఎక్కువ ఉన్నారు. మరి భ్రమపడకుండా విశారదన్ మహారాజ్ గారు చెప్పినట్టు ఈ ఆలోచన ప్రకారం సబ్బండ కులాలు, సబ్బండ జాతులు కనుక కలిసి వస్తే తెలంగాణలో రానున్న నాలుగు మూడు సంవత్సరాలలో ఖచ్చితంగా బహుజన ముఖ్యమంత్రిని ఇక్కడ చూడొచ్చు. దీనికోసం యుద్ధం చేద్దాం, దీనికోసం యుద్ధం చేద్దాం. కులాల వారీగా విడిపోయి యుద్ధం చేస్తే ఓడిపోతాం, కులాల వారీగా విడిపోయి యుద్ధం చేస్తే ఓడిపోతాం. ఎస్సీ, బీసీ, ఎస్టీలను ఐక్యంగా నిలబడి కొట్లాడితే అధికారంలో ఉంటాం. ఇది బాగా అర్థం చేసుకోరు.